Story time Telugu.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తోటి కోడళ్ళు fashion పిచ్చి. ఒక పట్నంలో ప్రభాకర్, అన్నపూర్ణ అనే దంపతులు ఉంటారు. ప్రభాకర్ వ్యాపారస్తుడు. వీరిది చాలా డబ్బున్న కుటుంబం. వారికి ఇద్దరు కొడుకులుంటారు. పెద్ద కొడుకు పేరు గౌతమ్, చిన్న కొడుకు పేరు వరుణ్. గౌతమ్ చదువు పూర్తవటంతో తండ్రికి వ్యాపార విషయాల్లో తోడుగా ఉంటాడు. వరుణ్ ఇంకా చదువుకుంటూనే ఉంటాడు. ఒకరోజు ప్రభాకర్ హాల్లో కూర్చుని ఉండగా అన్నపూర్ణ టీ పట్టుకుని భర్త దగ్గరికి వస్తుంది.
ఏవండి, కాస్త మీరు ఆ ఆఫీస్ ఫైల్ పక్కన పెడితే మీతో ఒక విషయం మాట్లాడదామని అనుకుంటున్నానండి.
ఏంటన్నపూర్ణ, చెప్పు.
అదేనండి, మన గౌతమ్కి ఎలాగో చదువు పూర్తయిపోయింది. మీతో పాటు ఎలాగూ వ్యాపార మెలకువలు నేర్చుకుంటున్నాడు. ఒక మంచి సంబంధం చూసి ఆ అబ్బాయికి పెళ్లి చేస్తే బావుంటుందండి.
హో, అవును కదూ, సర్లే అలాగే చేద్దాం. రేపొకసారి మన శాస్త్రి గారికి రమ్మని ఫోన్ చెయ్యి
అలాగేనండి, ఇప్పుడే ఫోన్ చేస్తాను.
అని చెప్పేసి శాస్త్రిగారికి ఫోన్ చేస్తుంది అన్నపూర్ణ. నమస్కారం అన్నపూర్ణమ్మ గారు, చెప్పండమ్మా, ఏమిటి విషయం ఉదయాన్నే ఫోన్ చేశారు?
శాస్త్రిగారు, రేపుదయం ఒక్కసారి మా ఇంటికి రండి. మా పెద్ద అబ్బాయి పెళ్లి విషయమై మాట్లాడే పనుంది.
ఆ సరేనమ్మా, తప్పకుండా వస్తాను. ఇక మరునాడు ఉదయమే శాస్త్రిగారు ప్రభాకర్ ఇంటికొస్తాడు. మా పెద్దబ్బాయి గౌతమ్కి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాం శాస్త్రిగారు. మా గురించి మీకు బాగా తెలుసు. మా స్తోమతకి తగ్గట్టుగా ఒక మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పండి. అలాగేనండి, బేషుగ్గా చెప్తాను. అలాంటి సంబంధాలు నా దగ్గర చాలా ఉన్నాయండి. మన పట్నంలోనే ధర్మారావు గారని మీలాగే వ్యాపారస్తుడు ఆయనున్నాడండి. బాగా డబ్బున్న కుటుంబం, మీకు అన్ని విధాలా తగ్గ సంబంధం. ఆయనకి ఒక్కగానొక్క కూతురండి. అమ్మాయి కూడా చాలా బాగుంటుంది, బాగా చదువుకుంది కూడాను. మీరు ఊ అంటే ఆ సంబంధం ఖాయం చేద్దాం, ఏమంటారు? అలాగా, అయితే ఒకసారి అమ్మాయి తండ్రితో మాట్లాడి మాకు ఫోన్ చెయ్యండి, పెళ్లి చూపులకి ఏర్పాటు చేసుకుందాం. అలాగేనండి, అలాగే. నేనిప్పుడే వెళ్ళి వాళ్ళకి విషయం చేరేస్తాను. అక్కడి నుంచి ఏ సంగతి అన్నది మీకు ఫోన్ చేసి చెప్తాను, సరేనా అని చెప్పి శాస్త్రిగారు అక్కడి నుంచి బయలుదేరి ధర్మారావు ఇంటికి వెళ్తాడు. చూడండి ధర్మారావు గారు, ఎన్నాళ్ళ నుంచో మీ అమ్మాయి కోసం మీ హోదాకి తగ్గ మంచి పెళ్లి సంబంధం చూడమని చెప్పారు కదా. ఈ పట్నంలోనే మంచి సంబంధం చూశానండి. ప్రభాకర్ గారని మంచి వ్యాపారస్తుడు, మీ ఆస్తిపాస్తులకి తగినవాడండి. ఆయనకు ఇద్దరు కొడుకులున్నారు. పెద్ద అబ్బాయికి వాళ్ళు పెళ్లి చేయాలనుకుంటున్నారు. అబ్బాయి పేరు గౌతమ్. అతను బాగా చదువుకున్నాడండి. ఆ అబ్బాయి కూడా చాలా తెలివైన కుర్రాడు. వాళ్ళ నాన్నతో పాటే వ్యాపార వ్యవహారాలు చూసుకుంటున్నాడు. వాళ్ళు నన్ను సంబంధం చూడమని నాకు అప్పచెప్పారండి. నాకు మీ సంబంధమే గుర్తొచ్చింది. మీ గురించి వాళ్ళకి చెప్పాను. మీ అమ్మాయికి ఆ అబ్బాయి మంచి ఈడు జోడుగా ఉంటారు, మంచి సంబంధం.
అమ్మాయి కూడా మీ కళ్ళ ముందే ఉంటుంది. ఈ సంబంధం చేసుకుంటే అన్ని విధాలుగా బాగుంటుందని నా ఉద్దేశం అండి. మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి మీరే ఒక మంచి రోజు చూసి అబ్బాయి వాళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్పండి. అలాగేనండి, దాందే ఉంది. రేపే మంచి ముహూర్తం ఉంది. అబ్బాయి వాళ్ళని రేపే పెళ్లి చూపులకి రమ్మని ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి శాస్త్రిగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు అబ్బాయి వాళ్ళు పెళ్లి చూపులకు వస్తారు. పెళ్లి కూతురు పేరు రేణు. తొలిచూపులోనే ఆమెను చూసిన గౌతమ్ ఆమె అందానికి ముగ్ధుడైపోతాడు. అలా ఉంటుంది రేణు. అబ్బాయి అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడతారు. ఇక ఇరువురి పెద్దలు వెంటనే వాళ్లకు పెళ్లి చెయ్యాలని నిశ్చయించుకుంటారు. చూడండి బావగారు, ఒక్కగానొక్క కూతురు, నా ఆస్తంతటికీ వారసురాలు నా కూతురే. నేను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నానండి. నా కూతురు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ అని ధర్మారావు అంటాడు. ఆ మాటకి అన్నపూర్ణ ఇలా అంటుంది.
అలాగే అన్నయ్య గారు, మీ కూతుర్ని నా కూతుర్లా చూసుకుంటాను. బంగారు బొమ్మలా చూసుకుంటామండి. మీరు నిశ్చింతంగా ఉండండి.
అలాగే అమ్మా, మీరు అంత మాట అన్నారు, అంతే చాలు. శుభం. ఇక మంచి ముహూర్తం చూసి అంగరంగ వైభవంగా గౌతమ్ రేణుల వివాహం జరిపిస్తారు. ఇక రేణు అత్తగారింట్లో అడుగు పెడుతుంది. ఉదయం లేచింది మొదలు ఎప్పుడూ అద్దం ముందు కూర్చుని సింగారించుకుంటూ ఎక్కువ సమయం అద్దం ముందే గడుపుతూ ఉంటుంది రేణు. ఇక ఒకరోజు అన్నపూర్ణ తమ ఇంట్లో పని మనిషితో ఇలా అంటుంది.
రంగమ్మ, వెళ్ళి గౌతమ్ని కోడల్ని టిఫిన్ చేయడానికి రమ్మని చెప్పు. అట్టగే అమ్మగారు.
ఇక రంగమ్మ వెళ్ళి వాళ్ళని పిలుచుకొస్తుంది. అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు.
రంగమ్మ, కొంచెం మీ ఫ్యాన్ పట్టుకో, నేను టిఫిన్ చేసేంతవరకు పట్టుకోవాలి. అమ్మగారు, ఇదేందమ్మా పైన అంత పెద్ద ఫ్యాన్ తిరుగుతుంటే మళ్ళీ ఇదెందుకమ్మా పట్టుకోమన్నారు? నీకు తెలీదులేవే, తినేటప్పుడు నా మేకప్ పాడవకుండా ఫ్రెష్గా ఉండాలని చెప్పాను. అమ్మో, ఇదేం విడ్డూరమో, నేను ఎక్కడా చూడలేదే
అని రంగమ్మ తన మనసులో అనుకుంటుంది. ఇక ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు అన్నపూర్ణ ఇలా అంటుంది.
అమ్మాయ్ రేణు, ఈరోజు పని మనిషి రాలేదమ్మా, కాస్త నాకు వంట పనిలో సహాయం చేద్దుగాని రా అమ్మా. నేను ఫ్రెండ్స్తో పార్టీకి బయటికి వెళ్ళాలత్తయ్యా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నాకు మేకప్ వేసుకోవడానికి టైం సరిపోదు. అయినా ఈ మాత్రం దానికి మీకు కూడా ఎందుకంట శ్రమ? మీ అబ్బాయి గారిని ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టమని చెప్పండి.
ఆ మాట వినగానే అన్నపూర్ణ ఆశ్చర్యపోతుంది.
సర్లే, కొత్త కదా, నెమ్మది నెమ్మదిగా తనే అర్థం చేసుకుంటుందిలే
అని అన్నపూర్ణమ్మ సరిపెట్టుకుంటుంది. ఈ విధంగా జరుగుతుంటే ఒకరోజు అన్నపూర్ణ రేణుతో ఇలా అంటుంది.
అమ్మా రేణు, ఒక మనవన్నో మనవరాల్నో ఇస్తే వాళ్లతో మాకు కాస్త కాలక్షేపం అవుతుంది కదా. అమ్మో, ఇంత తొందరగానా? ఇప్పుడే పిల్లల్ని కంటే నా గ్లామర్ దెబ్బతిని నా పర్సనాలిటీ షేప్ అవుట్ అయిపోదు
అని రేణు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఏంట్రా గౌతమ్, నీ భార్య అలా మాట్లాడుతుంది, నువ్వైనా కాస్త చెప్పు. తండ్రి అలా అనేసరికి ఆ మాటకు ఏం చెప్పాలో తెలియదు గౌతమ్కి. గౌతమ్ తన మనసులో ఇలా అనుకుంటాడు, ఎప్పుడూ మేకప్ మేకప్ అని అద్దం ముందు కూర్చుంటుందే తప్ప ఏ రోజు నా ఫీలింగ్స్ అర్థం చేసుకుని పట్టించుకుంది గనక అనుకుని బయటకు మాత్రం అలాగే నాన్నగారు, అలాగే అలాగే అని చెప్పేస్తాడు. మరోపక్క వదినగారింటికొచ్చింది మొదలు ప్రతిరోజు మేకప్ పిచ్చితో ఆమె ప్రవర్తనని గమనిస్తూనే ఉంటాడు వరుణ్. అయ్యో, మా అన్నయ్యకి ఇలాంటి భార్య దొరికిందేంటి? అందరితో కలిసిమెలిసి ఉండే అమ్మాయి రావాలనుకున్నాం, ఇలాంటి fashion పిచ్చి అమ్మాయి వచ్చిందేంటో. అమ్మో, నాకొచ్చే భార్య మాత్రం ఇలా ఉండకూడదు. నేను మాత్రం అన్ని విషయాలు అర్థం చేసుకునే అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని వరుణ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోగా వరుణ్ చదువు కూడా పూర్తవటంతో మంచి కంపెనీలో జాబ్ కూడా వస్తుంది.
ఎరా వరుణ్, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలరా.
చెప్పమ్మా.
నువ్వెలాగో జాబ్లో సెటిల్ అయ్యావు కదా, అదే మీ నాన్నగారి ఫ్రెండు ధనుంజయ్ అంకులున్నారు కదా, వాళ్ళ అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాంరా. అన్ని విధాలు మనకు తగిన సంబంధం. మరి నువ్వేమంటావురా?
ఆ మాట వినగానే వరుణ్ కంగారు పడిపోతాడు. అమ్మా, ఇప్పుడప్పుడే నేను పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, ఇంకొన్ని రోజులు ఆగుతానమ్మా
అలా అంటే ఎలారా? మా మాట కాదు అనమని మీ నాన్నగారు మాట ఇచ్చారట. రేపు మనం పెళ్లి చూపులకెళ్ళాలి, రెడీగా ఉండు
అని చెప్పి అన్నపూర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరునాడు ఉదయం రంగమ్మ వరుణ్ణి పిలవటానికని వరుణ్ గది దగ్గరికి వెళ్తుంది.
వరుణ్ బాబు, వరుణ్ బాబు, అమ్మగారు రెడీ అయ్యి రమ్మంటున్నారండి. మీరు పెళ్లి చూపులకి వెళ్ళాలంట కదా.
వరుణ్ నుండి ఏ సమాధానం రాకపోవటంతో గదిలోకి వెళ్ళి చూస్తుంది రంగమ్మ. వరుణ్ ఎక్కడా కనిపించడు. అప్పుడు రంగమ్మ గబగబా వెళ్ళి అన్నపూర్ణమ్మకి విషయం చెప్తుంది. అది విన్న అన్నపూర్ణ గదిలోకెళ్ళి చూస్తుంది. ఎదురుగా టేబుల్ పైన ఒక పేపర్ కనిపిస్తుంది. దాన్ని తీసి అన్నపూర్ణ గబగబా చదువుతూ ఆశ్చర్యపోతుంది. ఇంతకీ వరుణ్ రాసిన ఆ లెటర్లో ఏముంది? వరుణ్ ఏమయ్యాడో వచ్చే భాగంలో తెలుసుకుందాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ stories కోసం మన story time telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.